Hello everyone, welcome to Uttam's Academy Turning Point. A P High Court మరియు డిస్ట్రిక్ట్ హైకోర్టు నుంచి మనకు నోటిఫికేషన్స్ త్వరగా రాబోతున్నాయి. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయనేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమైనా అప్డేట్ అన్న ఉందా అడుగుతున్నారు. మరి ఇక వీడియోలో మనం నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, ప్రస్తుతం అప్డేట్ ఏమి మరియు ప్రిపరేషన్ మనం ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇక్కడ మనం ఈ యొక్క వీడియోలో చూస్తాం. అయితే యాక్చువల్గా మనకు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే అప్పుడు మనకు ఇచ్చిన టైం కూడా చాలా తక్కువ. సో ట్వంటీ ట్వంటీ వన్లో ఒక ఎగ్జామ్ వచ్చింది, ఓన్లీ ఏపీ హైకోర్టుకి అంటే హైకోర్టుకి సంబంధించినటువంటిది. తర్వాత నెక్స్ట్ ఇయర్లో ఏపీ హైకోర్టులో జాబ్స్ ఉన్నాయి, తర్వాత డిస్టిక్ కోర్టులలో కూడా జాబ్స్ దండిగా ఉన్నాయి. అయితే ఇక డిస్టిక్ కోర్టులలో చాలా వరకు పోస్టులు అన్నీ మిగిలిపోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది టైపింగ్లో ఫెయిల్యూర్ కావడం అయితేనేమి, లేదా సరైనటువంటి ఈ యొక్క క్వాలిఫికేషన్ లేవనే ఉద్దేశంతో అయితేనేమి చాలామంది మానేశారు, చాలామంది డ్రాప్ అయినారు. ఆ తర్వాత కొందరు గ్రూప్ టూ ప్రిపరేషన్ కోసం అనేసి ఇంకా కొందరు లీవ్ పెట్టుకున్నారు, తర్వాత బయటకు రావడం జరిగింది. ఈ వేకెన్సీస్ అన్నీ కూడా అట్లే ఉన్నాయి. ఇంకా అంటే దాదాపుగా రెండు వేల పైచిలుకు వేకెన్సీస్ ఉన్నట్లుగా మనకు ఇన్ఫర్మేషన్ అన్నమాట. దాదాపుగా రెండు వేల పైచిలుకు వేకెన్సీస్ ఫిల్అప్ కావాలి ఇంకా. అయితే ఇక రెండు వేల వేకెన్సీ నోటిఫికేషన్ యాక్చువల్గా లాస్ట్ ఇయర్ రావాల్సింది ట్వంటీ ట్వంటీ త్రీలోనే, అనేక అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చాయి. అదేవిధంగా ఆల్రెడీ కోర్టులో జాబ్ చేసే వాళ్ళకు వాళ్ళు కూడా ప్రమోషన్ ద్వారా అయితేనేమి ఒక సింపుల్ టెస్ట్ పెట్టేసి వాళ్ళను ఆ యొక్క జాబ్స్ నియమించుకోవడం కూడా జరిగింది. బట్ అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అందువల్ల ఇప్పుడు ఏమైతే ఖచ్చితంగా ఓపెన్లోనే ఇవ్వాలి అనేసి నిర్ణయించడం జరిగింది. సో అంతా కూడా ఇప్పుడు ఓపెన్ కాంపిటీషన్లోనే పోటీ పడాల్సిందనమాట. అయితే వేకెన్సీ సంబంధించినటువంటి అయితే మాత్రం రెండు వేలు ఉన్నాయి. అయితే కేటగిరీ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయంటే అన్ని రకాల జాబ్స్ ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ వాళ్ళకు ఉన్నాయి, టైపిస్ట్ వాళ్ళకు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, ఎగ్జామినర్ ఉంది, టైపిస్ట్ ఉంది, కాపీస్ట్ ఉంది, సబార్డినేట్ ఉంది, డ్రైవర్ పోస్ట్ ఉన్నాయి, రికార్డ్ అసిస్టెంట్స్ ఉన్నాయి. అంటే అన్ని రకాల జాబ్స్, అన్ని రకాల కేటగిరీ జాబ్స్లో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏపీ హైకోర్టులోనూ ఉన్నాయి. అదేవిధంగా ఏపీ హైకోర్టు అయితే భారీగా అయితే లేవు, కానీ జిల్లా కోర్టులు అయితే మాత్రం చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనుకుంటున్నామంటే యాక్చువల్గా మనం అనుకుందేమంటే నవంబర్ లేదా వర్స్ట్ కేసు అయినా సరే డిసెంబర్ చివరి నాటికల్లా గ్యారెంటీగా మనకు నోటిఫికేషన్ రావాల్సిందే అని అనుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఏమంటే నేను మన మిత్రులు పనిచేస్తున్నారు, అటు ఏపీ హైకోర్టులో పనిచేస్తున్నారు, జిల్లా కోర్టు కూడా పనిచేస్తున్నారు. సో వాళ్ళు అడిగిన ఇన్ఫర్మేషన్ ఏమంటే, సార్ ఫైల్ అయితే రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది, ఏ క్షణమైనా సరే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది.
మరి నోటిఫికేషన్ కొరకు మన పిల్లల్ని వెయిట్ చేయదని చెప్పండి, వారి యొక్క ప్రిపరేషన్ కొనసాగించమని చెప్పండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ వన్ అయితేనేమి, ట్వంటీ ట్వంటీ టూ అయితేనేమి, ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసినారో వాళ్ళకి జాబ్స్ పొందినారు. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను, మేము చూస్తూ ఉన్నాం, జిల్లా కోర్టుల్లో పనిచేస్తున్నారు, అదేవిధంగా ఏపీ హైకోర్టు కూడా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఏదో one month two months prepare అయ్యి జాబ్ కొట్టిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక్కడ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. సో నోటిఫికేషన్ లేట్ అయినా పర్లేదు, కంపల్సరీ అయితే నోటిఫికేషన్ వచ్చి తీరాల్సిందే. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇక ఏపీ హైకోర్టు అయితే జిల్లా కోర్టుకి ప్రిపేర్ అవుతున్నారో మీరైతే మాత్రం ప్రిపరేషన్ కొనసాగించండి అని మీరు కూడా సలహా ఇవ్వండి వాళ్ళకు అని చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. సో నోటిఫికేషన్ రావడం అయితే పక్కా. మీరు ప్రిపరేషన్ అంటే ఒకవేళ నోటిఫికేషన్ ఇప్పటికే ఇప్పుడు వచ్చింది అనుకోండి, మీరు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారో చెప్పండి. రాలే రాలేని కాదు, కానీ ఒకవేళ ఉన్నట్టుండి వస్తే ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? సార్ నోటిఫికేషన్ రాలేని రానీలే తర్వాత ప్రిపేర్ అవుదాం, అది కాదు కావాల్సింది. వచ్చిన తర్వాత మనకు ఎక్కువ సమయం ఇవ్వరు. ఇది ట్వంటీ ట్వంటీ వన్లోనూ నియమైపోయింది, ట్వంటీ ట్వంటీ టూలో కూడా ప్రూవ్ ప్రూవ్ అయింది. అంటే ఎక్కువ సమయం అయితే ఇవ్వరు. కాబట్టి మనకుండే సిలబస్ ఇంగ్లీషు అండ్ జీకేనే కదా, ఏమి కాదులే అని అనుకుంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇంగ్లీష్లో చాలా దండిగా సిలబస్ ఉంది మనకు. వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ అయితేనేమి, ఇడియమ్స్ ఫ్రేజెస్ అయితేనేమి, సినానిమ్స్ అయితేనేమి, ఆంటోనిమ్స్ అయితేనేమి, గ్రామర్ పరంగా అయితేనేమి, వొకాబులరీ పరంగా అయితే ఎంత డెప్త్గా ఉంది, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు తెలుస్తుంటే మన Uttam's Academy యాప్లో ఈ యొక్క కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. మీరు కానీ చూడండి, సిలబస్ కానీ ఎక్కువగా పెట్టలేదు ఇంకా. So one by one upload చేస్తూ పోతున్నా. మరి ఇవన్నీ నేర్చుకోవడానికి మీకు ఎక్కువ టైం పడుతుంది. సో ఒక వర్డ్ పవర్ ఉందండి, నార్మల్ విషయం ఒక వర్డ్ పవర్ నేర్చుకుంటే దాంట్లో దాదాపుగా నలభై ఐదు సెషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క సెషన్ అయినా కనీసం మీకు నేర్చుకోవాలంటే మీకు కనీసం వన్ అవర్ పడుతుంది, కనీసం వన్ అవర్ పడుతుంది. నేను ఆ విధంగా మీకు బ్రీఫ్గా సింపుల్గా చెప్పడంతోనే వన్ అవర్ అంటే నలభై సెషన్స్ నలభై ఐదు గంటలు, దాని మళ్ళీ రివిజన్ చేయాలంటే నలభై ఐదు గంటలు, ఆడికే మీకు దాదాపుగా అరవై నుంచి డెబ్బై గంటలు ఓన్లీ వర్డ్ వరకే పడుతుంది. సో ఈ లెక్కను మీరు వేసుకుంటే ఇంకా సినానిమ్స్ ఏమి, ఆంటోనిమ్స్ ఏమి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఏమి, థౌజండ్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఇస్తున్నాం, థౌజండ్ ఇడియమ్స్ ఫ్రేజెస్ ఇస్తున్నాను, థౌజండ్ సినానిమ్స్, థౌజండ్ ఆంటోనిమ్స్, ఒక థౌజండ్ స్పెల్లింగ్ టెస్ట్. సో వాటితో పాటుగా గ్రామర్ ఎంత నేర్చుకోవాలనుకుంటే కనీసం అంటే కనీసం మీకు వంద గంటల సమయం పడుతుంది, వంద గంటలు. మరి ఇంగ్లీష్కి వంద గంటలు అయితే మరి జీకేకి ఎంత సమయం పడుతుంది చెప్పండి. సో జీకే కూడా మినిమం అంటే మినిమం మీకు వంద నుంచి నూట యాభై గంటలు, అంటే మొత్తం మీద అయితే మీకు రెండు వందల యాభై గంటల నుంచి మూడు వందల గంటలు ఓన్లీ ప్రిపరేషన్ కావాలి. మరి ఇంత టూ దాదాపు టూ ఫిఫ్టీ అవర్స్ మీకు కావాలంటే మనకి ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలో ఆలోచించుకోండి ఒకసారి. సో కాబట్టి నోటిఫికేషన్ రావడం మీద పక్కా అని అందరూ చెప్తున్నారు, మీరు కూడా సిద్ధంగా ప్రిపరేషన్ కొనసాగించండి మిత్రమా. సో అసలు వస్తుందా రాదా అంటే నో డౌట్ అట్ ఆల్ వచ్చి తీరాల్సిందే, ఖచ్చితంగా వచ్చి తీరుతా ఉంది, ఫైల్ సిద్ధంగా ఉంది.
మరి ఎన్ని రోజుల్లో అంటే మనం క్లియర్ కట్గా చెప్పలేం, డిసెంబర్లో అయితే ఖచ్చితంగా రావచ్చు అని అనుకుంటూ ఉన్నాం. సో డిసెంబర్కి అయితే మాత్రం వచ్చి తీరాల్సిన నోటిఫికేషన్. అయితే వచ్చిన తర్వాత ఎగ్జామ్కి ఎంత టైం ఉంటుంది సోదరా? తర్వాత ఎక్కువ సమయం రాదు. ఒకవేళ మీకు డిసెంబర్ అనుకున్నా కూడా, సో డిసెంబర్ ముప్పై రోజులు అనుకోండి, ఆ తర్వాత ఎగ్జామినేషన్కి మహా అంటే ఫార్టీ ఫైవ్ డేస్, అంటే ఇది ఎక్కువ ఇయర్. అంటే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ కొనసాగితే డెబ్బై ఐదు రోజులు మీ యొక్క ప్రణాళికను వేసుకొని, సో డెబ్బై ఐదు రోజులు ప్రణాళిక వేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఎవరికైతే జాబ్ కావాలనుకుంటున్నారు వాళ్ళు ఇంకా రాలేదులే, వస్తుందిలే, ఇప్పుడు చూద్దాంలే, వచ్చినా చూస్తే ఏముండదు మిత్రమా. ఒకవేళ సరే ప్రిపేర్ అయినాను, నోటిఫికేషన్ రాకుండా పరిస్థితి ఏంది? మనకు చదువు ఎప్పటికీ వేస్ట్ కాదు. వందకు వంద పర్సెంట్ నేను చెప్తున్నా కదా, వందకు వంద పర్సెంట్ నోటిఫికేషన్ వచ్చి తీరతాది, దాని నో డౌట్ అట్ ఆల్. ఒకవేళ రాకపోయినా మీరు చదివే జీకే మనకు డిసెంబర్లో మనకు ఆర్ఆర్బీ గ్రూప్ డి రాబోతా ఉంది, యాభై వేల పోస్టులతో రా నోట్ గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది, అది ఉంది. అది కూడా రాలేదనుకోండి అబ్బా, ఏపీఎస్ఆర్టీసీ నుంచి ఏడు వేల ఐదు వందల పోస్టులు రాబోతున్నాయి. అక్కడ ఏపీఎస్ఆర్టీసీలో మనకు నాలుగు సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఒకటి ఇంగ్లీష్, ఇంకోటి జీకే. ఈ రెండే కదా మనం ప్రిపేర్ కొనసాగించేది ఏపీ హైకోర్టుకు, కాబట్టి బాగా పనికొస్తుంది కదా, అందులో నేను చెప్పేది. కాబట్టి మీకు ప్రిపరేషన్ స్ట్రాటజీ అయితే మాత్రం ఇప్పటి నుంచే మీరు ఒక టైం టేబుల్ వేసుకొని చదవండి. అయితే మనకి Uttam's Academyలో ఏం చేస్తున్నామంటే ఎవరి సండే ఒక ఫ్రీ ఎగ్జామ్, ఒక ఫ్రీ మార్క్ టెస్ట్ పెట్టాలని మీరు డిసైడ్ కావడం జరిగింది. So so December first week నుంచే సో డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచే మీకు ఎవరి సండే ఎవరి సండే ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టబోతున్నాం, ఎవరి సండే ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టబోతున్నాం. కాబట్టి మనకి ఈ యొక్క ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రావాల్సిన వాళ్ళు Uttam's Academy యాప్ను ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ మీకు Uttam's Academy two అని వస్తుంది అనమాట. మనకి యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం వల్ల ప్రతి సండే మీరు ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ప్రతి సండే ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోవచ్చు మనకు Uttam's Academy app నందు. ఇది కంప్లీట్గా ఉచితం అనమాట. ఓకే, అది ఎట్లా అనేది చెప్తాను. మీరైతే మాత్రం ప్రస్తుతానికి మాత్రం Uttam's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ మనకి ఏపీ హైకోర్టు కోర్స్ ఒకటి ఉంటుంది అనమాట. మీరు కొన్నా కొనకపోయినా ఆ కోర్స్ ఓపెన్ చేస్తే అక్కడ ఫ్రీ ఎగ్జామ్ అని ఒక ఫోల్డర్ కనిపిస్తుంది. దాంట్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అన్ని మేము పెట్టబోతున్నాం, లాంచ్ చేయబోతున్నాం. ఎప్పుడు నేను చెప్తాను. ఎంతవరకు అయితే మాత్రం మీరు అప్లోడ్ చేయాలి. ఇది మనకు ఎగ్జామ్ అయితే ఈ యొక్క యాప్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి మనకి యాప్ నందు the best offer price నడుస్తూ ఉంది ఇప్పుడు. ఇది నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, దాని యొక్క ప్రైస్ రెండు వేల రూపాయలు. ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి దీని యొక్క ప్రైస్ కేవలం త్రిబుల్ నైన్ రూపీస్తోనే మీకు కంప్లీట్ కోర్సు మీకు అందుబాటులో పెడుతున్నాం. ఇప్పుడు ఇంకా వన్ బై వన్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు అనుకోవచ్చు సరిగ్గా కంటెంట్ తక్కువ ఉందనేసి, కంటెంట్ తక్కువ కాదు మిత్రమా, అన్నీ అయిపోతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నాం. వచ్చిన వెంటనే అన్నీ కూడా మీకు అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మీకు చాలా వరకు ఇంగ్లీష్ వీడియో చాలా దండిగా ఉన్నాయి. అంటే ఒకే, ఎందుకంటే జీకే అందరూ చదువుతారు, కానీ ఇంగ్లీష్ మీద ఎవరైతే పట్టు పెట్టుకుంటారో వాళ్ళకి చాలా సింపుల్ వేలో, సింపుల్ గుర్తుపెట్టుకునే విధానంలో మీకు వొకాబులరీ అంతా కూడా నేనే స్వయంగా చెప్తూ ఉన్నాను అనమాట. మీకు అన్ని రకాలుగా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోస్ ఉంటాయి. ఇంగ్లీష్ వొకాబులరీ ఉంటుంది, ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది, G K complete G K study G K ఉంటుంది. దాంతోపాటుగా పాలిటీ అయితేనేమి, హిస్టరీ అయితేనేమి క్లాసెస్ కూడా మీకు అందుబాటులో పెడుతున్నాం అనమాట. మాక్ ఎగ్జామినేషన్స్ వంద ప్లస్ మాక్ ఎగ్జామ్స్ మీకు పెట్టబోతున్నాం. వంద ప్లస్ రోజు ఒక ఎగ్జామ్ రాసుకున్నా కూడా మీకు అంత టైం ఉంటుంది. సో వంద ప్లస్ మాక్ ఎగ్జామ్స్ పెట్టబోతున్నాం, విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాం. సో అన్ని రకాల previous examinations twenty twenty వన్లో పెట్టిన ఎగ్జామినేషన్స్ అయితేనేమి, ట్వంటీ ట్వంటీ టూలో జరిగిన ఎగ్జామ్స్ అయితేనేమి, దాదాపు ఇరవై ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ కూడా అక్కడ మీకు అందుబాటులో ఉంది మనకి యాప్ నందు. తర్వాత బిట్ బ్యాంక్ దాదాపు పదివేల బిట్స్ పైచులకు పదివేల పైచులు బిట్స్ బిట్ బ్యాంక్ మీకు ఉంచబోతున్నాం, బిట్ బ్యాంక్ మీకు ఉంచబోతున్నాం. అదే మాదిరిగా లైవ్ క్లాసెస్ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి. దాంతోపాటుగా మీకు ఇంగ్లీష్ గ్రామర్ అయితేనేమి, వొకాబులరీ అయితేనేమి, జీకే అయితేనేమి ఎక్స్ట్రాడినరీగా విత్ లేటెస్ట్ అడిషన్స్తో లేటెస్ట్ అడిషన్స్తో ఈవెన్ మనకి ఇటీవల కాలంలో క్లాసికల్ లాంగ్వేజెస్ ఆరు నుంచి పదకొండు అయినా అవి కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఇంగ్లీష్ కానీ జీకే కానీ మీకు పీడిఎఫ్ రూపంలో కూడా మీరు యాప్లో ఉంచుతాం, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి నోటిఫికేషన్ తర్వాత వెంటనే ఈ యొక్క ఇంగ్లీష్ అండ్ జీకే బుక్లు కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది మిత్రమా. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మనకి number eight six eight eight zero eight zero eight zero two మీరు కాల్ చేయండి. ఒకవేళ మీరు మనకి వాట్సాప్ ఉత్తమ్స్ ఫైవ్ ఎం క్లబ్లో జాయిన్ కావాలనుకుంటే మీ వాట్సాప్ నెంబర్ నుంచి ఈ వాట్సాప్ నెంబర్కి సింపుల్గా మాకేం లేదు, యాడ్ మీద నాకు మెసేజ్ పెడితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇది మిత్రమా. సో మొత్తానికి అయితే మాత్రం మీరందరూ కూడా Uttam's Academy డౌన్లోడ్ చేసుకోండి. మీతో పాటుగా మీకు ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరున్నా కూడా డౌన్లోడ్ చేసుకుని చెప్పండి. కంప్లీట్గా ఎవ్రీ సండే మీకు ఉచితంగానే మీకు ఎగ్జామ్ మాకు ఎగ్జామ్ పెట్టబోతున్నాం, మాకు ఎగ్జామ్ అయితే పెట్టబోతున్నాం. అది మీరు టెస్ట్ చేసుకోండి, మీ మీ లెవెల్ ఏ విధంగా ఉందో కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. మన కోర్స్ కావాల్సి అంటే మాత్రం త్రిబుల్ నైన్ రూపీస్తో మీరు కోర్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు అందు మీ అందించే ఇన్ని కూడా వీడియోస్ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క జీకేలో మనకు కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్లో కూడా ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ అయితేనేమి, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ వన్లో మనకి ఎక్కువగా Andhra Pradesh geography and Andhra Pradesh schemes, Andhra Pradesh current affairs అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ యొక్క త్రిబుల్ నైన్ రూపీస్తోనే మీకు అన్ని కూడా ఇవి కూడా అందిస్తున్నాం అనమాట. సో ఇది మిత్రమా. సో మొత్తానికి అయితే మాత్రం మీరు, ఎందుకంటే నాకు తెలుసు మీరు ఎంత ఎంత ఆతృతగా ఉన్నారో ఎప్పుడెప్పుడు అనేసి, బట్ మనం లాస్ట్ దాదాపు ఫోర్ ఫైవ్ నుంచి వస్తుంది వస్తుంది అనుకోవడం జరుగుతుంది. రావడం అయితే పక్కా, ఓకే, రావడం అయితే పక్కా. కాబట్టి తర్వాత టైం ఉండదు. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పుడే మొదలు పెట్టండి. నేను దీన్ని కూడా నేను మీకు ఒక టైం టేబుల్ ఇస్తాను, ఏ విధంగా ప్రిపరేషన్ కొనసాగించాలి, ఏ టైంలో ఏం చదవాలి, ఎప్పుడు ఎగ్జామ్స్ రాసుకోవాలి, కంప్లీట్గా నేను మీకు ఒక ఫిక్సర్ ఇస్తాను. మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా ప్రవేశపెడతాను అనమాట అన్నీ కూడా. సో ఖచ్చితంగా ఈసారి జాబ్స్ అన్నీ కూడా మనకి Uttam's Academy ఆన్లైన్ కోర్సు కొన్న వాళ్ళు, ఆఫ్లైన్ కోర్సు వచ్చిన వాళ్ళకే రావాలని కోరుకుంటున్నాను అనమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా మీ కష్టానికి, మీ సిన్సియారిటీకి మా యొక్క సపోర్ట్ కూడా మీకు అందిస్తాం. So thank you, thank you for watching.